రాష్ట్ర అభివృద్ధిలో క్షత్రియులు భాగస్వాములు కావాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్లో క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి అభినందన సభ నిర్వహించారు. కష్టపడే గుణం వల్ల క్షత్రియులు ఎక్కడైనా విజయవంతమవుతారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విజయానికి, నమ్మకానికి మారుపేరు క్షత్రియులని, తెలుగు సినిమా ఖ్యాతిని ప్రభాస్ విశ్వవ్యాప్తం చేశారని కొనియాడారు. క్షత్రియ భవన్కు కావలసిన భూమి, అనుమతులు ఇస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.
క్షత్రియ భవన్కు కావలసిన భూమిని, అవసరమైన అనుమతులను కావలసిన విధంగా అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుంది. ఒక అద్భుతమైన నిర్మాణాన్ని, క్షత్రియ భవన్ని అద్భుతంగా మీరు నిర్మించండి. నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చే బాధ్యత నాది. కొంతమంది పేదవాళ్ళు కూడా ఉన్నారు రాజులల్లా, వాళ్ళ సంక్షేమం గురించి వాళ్ళ వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం వారు ప్రస్తావించారు. తప్పకుండా ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమంలో మిమ్మల్ని భాగస్వాములను చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది.